హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు స్వామి వివేకానంద జీవిత చరిత్రను తెలుసుకుందాం. ముందుగా తన బాల్యంలో జరిగిన సన్నివేశాలను ఇప్పుడు చూద్దాం. వివేకానందునిగా పిలువబడే తన సొంత పేరు బాలనరేన్. ఈ బాలనరేన్ ఒకరోజు కలకత్తా నగర వీధుల్లో నడుస్తూ వెళ్తూ ఉండగా హఠాత్తుగా పెద్ద శబ్దం వినబడింది. ఏమయ్యుంటుందబ్బా అని వెళ్ళి చూస్తే ఒక గుర్రపు బండి రోడ్డుపై దూసుకుపోతుంది. ఆ బండిని గుర్రం తన బలమంతా ఉపయోగించి వెర్రి వేగంతో లాక్కుపోతుంది. దేన్నో చూసి అది బెదిరిపోయినట్లుంది. దాన్నించి దూరంగా వెళ్ళటానికేమో అన్నట్లు పరిగెడుతోంది. బండిలో పాపం ఒక మహిళ కూడా ఉంది. చాలా భయంగా చూస్తూ బండిని గట్టిగా పట్టుకొని పడిపోకుండా కూర్చొని ఉండటానికి ప్రయత్నిస్తోంది. బండి ఎప్పుడు బోల్తా పడుతుందో తెలియదు. ఎవరూ ఆమెకు సహాయం చేయటానికి ముందుకు రావటం లేదు. ఇదంతా ఆ బాలుడు చూశాడు. సాహసవంతుడైన అతడు బండి దగ్గరకు రాగానే ప్రాణాలకు తెగించి పరిగెత్తి ఆ బండి ఎక్కాడు. జోరుగా పరిగెడుతున్న ఆ గుర్రపు బండిని కళ్ళెం చేజెక్కించుకొని నైపుణ్యంతో కొద్దిసేపట్లోనే ఆ గుర్రాన్ని శాంతపరిచి ఆగిపోయేటట్లు చేశాడు. ఆ మహిళ ప్రాణాన్ని నిలిపాడు. అందరూ ఆ బాలుడి సాహసాన్ని మెచ్చుకున్నారు. ఆవిడ అతనికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకుంది. ఎవరి అబ్బాయి? అతని పేరు నరేంద్రనాథ్. అందరూ నరేన్ అని పిలిచేవారు. అతడే తర్వాత కాలంలో విశ్వవిఖ్యాతి నొంది సింహ సదృశమైన మనోబలానికి ప్రతిరూపమై భారతదేశ యువజనులందరికీ ఆదర్శమై నిలిచిన శ్రీ వివేకానంద స్వామి. ఈయన జన్మదినమైన జనవరి 12వ తేదీనే మన దేశ ప్రజలంతా జాతీయ యువజన దినోత్సవముగా పండగ జరుపుకుంటారు. నరేన్ తండ్రి శ్రీ విశ్వనాథ్ దత్తా మంచి పేరున్న వకీలు, ఎంతో చదువుకున్నవాడు, అందరి గౌరవాన్ని పొందేవాడు. తల్లి భువనేశ్వరీదేవి రూపంలోనూ ప్రవర్తనలోనూ ఒక రాణి వలె ఉండేది. అందరూ ఆ తల్లిని ప్రేమించేవారు, గౌరవించేవారు. మన నరేన్ చాలా అల్లరి పిల్లవాడు. ఈ గడుగ్గాయిని పట్టుకోవటం పాపం ఆ తల్లికి గగనమైపోయేది. అతడిని చూసుకోవటానికి ఇద్దరు నౌకరులను కూడా పెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఎలాగో ఒక ఉపాయం కనుక్కునింది. నరేన్ అల్లరి బాగా మితిమీరిపోయినప్పుడు శివశివ అంటూ నెత్తిమీద చల్ల నీళ్లు పోస్తే మాత్రం అల్లరంతా క్షణంలో తగ్గిపోయి శాంతపడిపోయేవాడు. లేదా ఏయ్, ఇలా అల్లరి చేస్తే శివుడు ఇక నిన్ను కైలాసానికి మళ్ళీ రానివ్వడు అనగానే చల్లబడిపోయేవాడు. తన పథకాలేవి పారనప్పుడు ఆ తల్లికి పాపం ఈ రెండే చివరి అస్త్రాలు.
బాలనరేంద్రుడు తన తల్లి వద్ద ఎన్నో విషయాలను నేర్చుకునేవాడు. తల్లి భాగవత, రామాయణ, మహాభారతంలోని కథలన్నీ చక్కగా కళ్ళకు కట్టినట్టు చెప్పేది. ముఖ్యంగా శ్రీరాముడి కథంటే నరేంద్రునికి పంచప్రాణాలు. మట్టిలో చేసిన చిన్న సీతారాముల విగ్రహాన్ని తెచ్చి రకరకాల పువ్వులతో పూజించేవాడు. రామాయణమంటే ఎంత ప్రేమో! హనుమంతుడు అరటి తోటల్లో తిరుగుతూ రామనామ జపం చేసుకుంటూ ఉంటాడని ఎవరో చెప్పగా విని ఆ మహావీరుణ్ణి చూడటానికి తరచూ చాలా కాలం ఆ తోటల్లో వెతుకుతూ నిరీక్షిస్తూ గడిపేవాడు. ఆహా, ఎంత విశ్వాసం! నరేంద్రునికి ధ్యానం చేసే ఆటలంటే భలే ఇష్టం. ఒకరి ఇద్దరు స్నేహితులను తన గదికి పిలుచుకొని వచ్చి సీతారాముల మూర్తికెదురుగానో, శివుడి మూర్తికెదురుగానో కూర్చొని ధ్యానం చేసేవాడు. దేవుడి గురించి ఆలోచిస్తూ అలా అలా గాఢమైన ధ్యానంలోకి వెళ్ళిపోయేవాడు. ఇక అతడికి ఏమీ వినిపించేది కాదు. స్నేహితులేమో 5-10 నిమిషాల తర్వాత లేచి వెళ్ళిపోయేవారు. ఒకసారి అలాగే ధ్యానం చేస్తున్నప్పుడు ఒక తాచుపాము వేగంగా పాకుతూ వారి వైపుకు రాసాగింది. మిగతా స్నేహితులంతా ఒక్క ఉదుటున లేచి అమ్మ బాబోయ్ అంటూ అరుస్తూ పారిపోయారు. నరేంద్రుడు మాత్రం బొమ్మలా కదలకుండా అక్కడే ఉండిపోయాడు. అంతా ఒరేయ్ నరేన్, పామురా, లేవరా అని బిగ్గరగా అరిచారు. నరేంద్రునికి వినబడితేగా! నిశ్చలంగా ఉన్న ఆ బాలుణ్ణి కాసేపు పాము అలా చూసి వెళ్ళిపోయింది. గండం గడిచిందనుకుంటూ తల్లిదండ్రులతో సహా అందరూ వచ్చి ఎందుకు లేచి పరిగెత్తలేదని నరేంద్రుణ్ణి అడగగా, పామా? నాకేం తెలీదే! నేను మాత్రం ధ్యానంలో భలే ఆనందాన్ని అనుభవించాను అని బదులిచ్చాడు. అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. దేశమంతా తీర్థయాత్రలు చేస్తూ తిరిగే సాధువులు కానీ, హరిదాసులు కానీ, పాటలు పాడుతూ తిరిగే భిక్షగాళ్ళు కానీ తమ ఇంటికి వస్తే నరేంద్రుడు ఎంత సంతోషపడిపోయేవాడో! ఏది కనబడితే అది వాళ్ళకిచ్చేవాడు. ఇంట్లో చేతికి ఏది దొరికితే అదే. ఏదీ దొరక్క ఒకరోజు తల్లి తనకు కట్టిన కొత్త పంచె విప్పి ఇచ్చేశాడు. దాంతో అలా కాదని అమ్మ వాణ్ణి మేడపైనున్న వాళ్ళ నాన్నగారి గదిలో పెట్టి తాళం వేసేసింది. కాసేపటికి కింద ఒక సాధువు వీధిలో ఒక దేవుడి పాట పాడుకుంటూ పోతున్నాడు. అంతే, అతన్ని గట్టిగా పిలిచి మరీ వాళ్ళ నాన్న వేసుకునే కోట్లు రెండు మూడు కిటికీలోంచి కిందకు విసిరేశాడు. అప్పుడప్పుడు పెద్దయ్యాక తాను కూడా ఒక సన్యాసినవుతానని చెప్తూ ఉండేవాడు.
మన నరేన్ వాళ్ళ నాన్నగారు పెద్ద వకీల్ అని చెప్పుకున్నాం కదా. ఆయన దగ్గరికి ఎంతోమంది పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు వస్తూ ఉండేవారు. ఆ కాలంలో కులం అనేది చాలా ముఖ్యమైన అంశం. అలా వచ్చేవారందరూ పొగ తాగటానికి ఒక పెద్ద గదిలో పలు హుక్కాలుండేవి. బ్రాహ్మణులకి ఒక హుక్కా, వైశ్యులకి ఒకటి, శూద్రులకు ఒకటి, ముస్లింలకు ఒకటి, ఇలా అన్నమాట. కానీ నరేంద్రుడికి కులం అనేదొక పెద్ద ప్రశ్నార్థక చిహ్నంగా ఉండేది. ఏమిటి కులాలు? ఒక కులం వారు మరొక కులం వారి హుక్కానెందుకు తాగరాదు? కనీసం తాకరాదు. అలా చేస్తే ఏమవుతుంది? ఎవరో చెప్పారు కులం పోతుంది అని. సరే చూద్దామని ఒకరోజు ఎవరూ లేనప్పుడు ఒక్కొక్క హుక్కా నుండి ఒక్కోసారి పొగ పీలుస్తూ పరీక్షించటం మొదలుపెట్టాడు. వైశ్యుల హుక్కా, బ్రాహ్మణుల హుక్కా, ముస్లింలది ఇలా ఏదీ వదిలిపెట్టలేదు. కానీ ఆశ్చర్యం, తనకేమీ కావట్లేదే అను చచ్చిపోలేదే, కనీసం మూర్ఛపోలేదే. ఇలా అనుకుంటూ ఉన్నంతలో వాళ్ళ నాన్నగారి పిలుపు వినబడింది. ఏ నరేన్, ఏం చేస్తున్నావురా? వేలుడున్నావో లేదో హుక్కా పీలుస్తున్నావా? పైగా శూద్రుల హుక్కానా? కులం మంట కలిసిపోయిందిరా అని గద్దించాడు. వెంటనే అదే చేస్తున్నాను నాన్న. వీళ్ళందరి హుక్కాలు తాగితే కులం ఏ వైపు నుంచి పోతుందా అని చూస్తున్నాను అని ధైర్యంగా సమాధానం ఇచ్చాడు. అది విన్న తండ్రి పిల్లవాడి తెలివికి, ధైర్యానికి, ఆలోచన సామర్థ్యానికి, దృక్పథానికి లోలోపల సంతోషిస్తూ ఆశీర్వదిస్తూ చిరునవ్వుని దాచుకుంటూ వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో స్వామి వివేకానందుని విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం.